హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను సంవత్సరం పాటు నిలువ ఉండే పండు మిరపకాయ పచ్చడి తయారు చేస్తున్నానండి. ఈ పండు మిరపకాయ పచ్చడి కోసం అని చెప్పి 1 కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. ఈ పండు మిరపకాయల్లో మనం సగం సగం విరిగిపోయిన కాయలు, అలాగే ఘాట్లు పడిన కాయల్ని ఏరేసుకుని తీసేసుకోవాలండి. మనకి సంవత్సరం పాటు పచ్చడి నిల్వ ఉండాలంటే ఇలాంటి కాయల్ని మాత్రం పచ్చడిలో వేయకూడదు. అలాంటి కాయలన్నీ ఏరేసిన తర్వాత ఈ కాయలన్నిటిని తొడిమెలు తీయకుండానే నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగేసుకుని ఒక పొడి బట్ట మీద వేసుకుని తడి లేకుండా తుడిచేసుకుని అప్పుడు తొడిమెలన్నిటినీ తీసేసుకోవాలండి. తొడిమెలు తీసేసిన తర్వాత మరొకసారి నేను పొడి బట్టతోటి చక్కగా తుడిచేసుకుంటున్నాను. ఇలా తుడిచేసుకున్న కాయలన్నీ చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఈ మెంతుల్ని దోరగా వేయించుకోవాలండి. ఇవి మాడిపోకూడదు, మాడిపోతే పచ్చడి టేస్ట్ అయితే మారిపోతుంది. చూడండి, ఇలా దోరగా వేగితే సరిపోతాయి అన్నమాట. వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకుని అదే ప్లేట్లోకి తీసేసుకుని వీటిని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలండి. చూడండి, ఇవి ఇలా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం కట్ చేసుకున్న పండుమిరపకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. కొన్ని పండుమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఇందులోకి 1 కేజీ పండుమిరపకాయలకి 100 గ్రాముల వరకు ఉప్పు అయితే పడుతుందండి. నేను ఇది కళ్ళుప్పు తీసుకుని బాగా ఎండబెట్టేసి పొడి కింద చేసుకుని తీసుకున్నానండి. ఈ ఉప్పు కొంచెం వేసుకుంటున్నాను, ఇది సాల్ట్ అయితే కాదు. ఇందులోకి 1 కేజీ పండుమిరపకాయలకి 250 గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. చింతపండులో గింజలు కానీ నార కానీ లేకుండా శుభ్రం చేసుకుని తీసుకోవాలి. ఈ చింతపండును కూడా కొంచెం వేసుకుని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. దీన్ని ఒక డబ్బాలోకి వేసేసుకోవాలి. ఇలాగే మనం మిగిలిన పండుమిర్చి ముక్కలు, ఉప్పు, చింతపండు మూడింటిని కలుపుకుంటూ ఒక 2-3 సార్లు కింద గ్రైండ్ చేసుకుని ఇలాగే డబ్బాలోకి తీసి పెట్టుకోవాలండి. నేను మరొకసారి అయితే గ్రైండ్ చేస్తున్నాను. నేను మొత్తం ఈ మిరపకాయలు, ఉప్పు, చింతపండు అన్నీ కలిపి 3 సార్లు కింద గ్రైండ్ చేసుకుని అయితే తీసుకున్నానండి. మనం పండుమిర్చిని నీళ్ళల్లో కడుక్కునేటప్పుడు తొడిమెలు తీయకుండానే కడుక్కోవాలండి. అలా అయితేనే మనకి పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనం తొడిమెలు తీసేసి గనక ఈ పండు మిరపకాయలని కడిగామనుకోండి, నీళ్లు మిరపకాయల లోపల కంట వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని తొడిమెలు తీయకుండానే ఈ మిరపకాయలని కడిగి శుభ్రం చేసుకుని పొడి బట్టతో తుడిచేసుకుని తొడిమెలు తీసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకుని ఈ డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి ఆవాలు, మెంతుల పొడి, ఆ పొడి కూడా వేసుకుని కలిపేసుకోవాలి.
ఇప్పుడు అంతటిని ఇందులో కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకుని ఈ డబ్బా మీద మూత పెట్టేసి ఒక రోజంతా ఇలాగే ఉంచుకోవాలండి. మనం ఇది ఇప్పుడు కచ్చా పచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకున్నాము. ఇది ఒక రోజు నైట్ అంతా ఇలాగే ఉంటే చక్కగా ఊరుతుందనమాట, అంటే నానుతుంది. చింతపండు అనేది కూడా మెత్తగా నానుతుందనమాట. మీకు మరుసటి రోజు తీసి చూపిస్తున్నాను చూడండి. దీన్ని మరొకసారి పైకి కిందకి ఇలా కలుపుకుంటే చూసారు కదా, చింతపండు అనేది నాని మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. నేను మరొకసారి దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను మిక్సీ జార్లో వేసుకుని. మనం మిక్సీ జార్లు కూడా పొడిగా ఉండేటట్టుగా తీసుకోవాలన్నమాట. తడి లేకుండా ఆరబెట్టుకున్న మిక్సీ జార్లు తీసుకోవాలి. డబ్బా కూడా తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి సంవత్సరం పాటు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. చూసారుగా, ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మళ్ళీ డబ్బాలోకి వేసుకుని మిగిలిన పచ్చడిని కూడా ఇలాగే మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. ఈ పచ్చడి మనకి వేడివేడి అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి డబ్బాలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగా వెల్లుల్లి రెమ్మలండి. నేను ఒక గుప్పుడు పచ్చి వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. నేను పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసి వేసుకోండి. ఈ వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చడిలో వేసి కలిపేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు పచ్చి వేసుకుంటే మంచి ఫ్లేవర్తో బాగుంటుందన్నమాట పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకుని దీన్ని మనం ఒకేసారి ఈ పచ్చడి మొత్తం తాలింపు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. లేదు అంటే కనుక పచ్చడి ఇలా స్టోర్ చేసుకుని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుని తాలింపు చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా కావాలంటే అలాగా చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా పచ్చడి తాలింపు చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలోకి పచ్చడికి సరిపడగా పల్లి ఆయిల్ వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, ఒక 4-5 ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని తాలింపు వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసి మరొకసారి కలుపుకుని దీనిలోకి పచ్చడి వేసి కలుపుకొని తీసుకోవడమేనండి. ఈ పచ్చడిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి తగిలించుకుని తింటే ఉంటుందండి. అబ్బా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.